ప్రభాస్ ఫ్యాన్స్ కి పండుగ లాంటి వార్త. నా నెక్స్ట్ మూవీ మరి రాజమౌళితో, అది కూడా బడ్జెట్ 1000 కోట్లతో అంటున్నారు. అవును, మరి ఇప్పటికే నాగ్ అశ్విన్తో చేసిన కల్కి సినిమా 600 కోట్లంటే అంతకీ భారీ రేంజ్లో అయితే కొనసాగాల్సిందే కదా. అందుకే ఇప్పుడు 100 కోట్ల నుంచి 150 కోట్ల రెమ్యునరేషన్ వెళ్ళినటువంటి ప్రభాస్ ఇప్పుడు సినిమా బడ్జెట్ని 1000 కోట్లకి తీసుకెళ్ళిపోయినట్టుగా తెలుస్తోంది. అవును, మన డార్లింగ్ ప్రభాస్తో చేస్తున్నటువంటి ఈ విషయంలో మాత్రం మరి ఎక్కడా తగ్గేదే లేదని రాజమౌళి ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం రాజమౌళి చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో భాగంగా అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కల్కి సినిమాతో పైసా వసూలు అనిపించి 600 కోట్లని వారం రోజుల్లో సాధించేసినటువంటి కల్కిని ఇప్పుడు మరింత ముందుకు తీసుకెళ్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. ప్రధానమంత్రి అలాగే ఇక చాలా మంది సైతం విజయం వరించినటువంటి నేపథ్యంలో అందరూ కలిసి కల్కి సినిమాకి శుభాకాంక్షలు అందిస్తున్నారు. సో కల్కి సినిమాకి సంబంధించి వచ్చిన విజయంతో ఇప్పుడు రాజమౌళి కూడా అందులో ఒక ముఖ్యమైన పాత్రని, అందులో ఒక క్యామియోని చేసిన సంగతి తెలిసిందే. అందుకే రాజమౌళి డిసైడ్ అయిపోయారట. మహేష్ బాబుతో చేసిన సినిమా తర్వాత వెంటనే మరి కల్కి సినిమాతో భారీ హిట్ కొట్టిన ప్రభాస్ యూనివర్స్లోకి ఎంట్రీ అయిపోవాలని 500 కోట్ల నుంచి ఇప్పుడు 1000 కోట్లకి తన బడ్జెట్ని పెంచేసి భారీగా విజయం సాధించాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన సాధించిన ఈ విజయం చూసి ఓరే రేంజ్లో అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. అందుకే ప్రభాస్ కల్కి సినిమా తర్వాత రాజమౌళి ప్రభాస్ని కలిసి మరి డేట్స్ గురించి కూడా మాట్లాడినట్టుగా తెలుస్తోంది. త్వరలోనే రాజమౌళి ప్రభాస్ 1000 కోట్ల సినిమా ప్రారంభానికి అనౌన్స్మెంట్ ఉంటుందని కూడా టాక్.